నేటి యువత రాష్ట్రాన్ని మాదకద్రవ్య రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు కృషి చేయాలని ఎస్ఐ రాజశేఖర్ అన్నారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రి ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు గంజాయి నిర్మూలనపై అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు బానిసై తమ బంగారు భవిష్యత్తును పాడు చేసుకోవద్దని, మాదకద్రవ్యాలను వాడడం వల్ల అనేక అనర్థాలతో కుటుంబాలు చిన్న భిన్నమైన పలు విషయాలను వారికి వివరించారు. అలానే గంజాయి క్రియా విక్రయాలు జరుపుతూ వినియోగిస్తున్న వారి సమాచారాన్ని పోలీసులకు అందించాలని, వారి పేర్లను గోప్యంగా ఉంచుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రధాన ఉపాధ్యాయుడు ఎం కృష్ణయ్య, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారి ఎం రామయ్య, ఏఎస్ఐ భగవత్, కానిస్టేబుల్ మహేష్, చిరంజీవితో పాటు కళాశాల అధ్యాపక సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఆలోచన పరిచయం తగ్గిపోతూ ఉంటుంది. ఏం చేస్తున్నా అర్థం కాదు. తల్లిదండ్రులు కొడతా ఉంటాడు. సమాజం మీద సమాజంలో కూడా ఒక చీడపురుగుగా మా- మారతాడు. వాడు సింథటిక్ డ్రగ్స్ అనేవి మన దగ్గర ఉన్నాయి. ఓన్లీ మన దగ్గర ఈ గాంజాయి అనేది మత్తు పదార్థం మన మన దగ్గర డ్రగ్స్ రహిత సమాజమే ధ్యేయంగా ఈరోజు మందమర్రిలోని జూనియర్ కళాశాలలో అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సులో విద్యార్థులకు గాంజాయి వల్ల కలిగే నష్టాలు, ప్రస్తుత చట్టాలు, ఒకసారి గాంజాయి కేసులో ఇరుక్కుంటే ఏ విధంగా వాళ్ళ జీవితం నాశనం అవుతుందో ఆ విషయాల మీద అవగాహన కలిగించడం జరిగింది. విద్యార్థులు ఈ అవగాహన కార్యక్రమం చాలా మంచి స్పందన లభించింది. ఎటువంటి గాంజా సమాచారం ఉన్నా గాంజా రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరు కూడా పాటు పాటుపడాల్సిందిగా ఆ, విద్యార్థులు చెప్పడం జరిగింది.
తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ ఆ, రేవంత్ రెడ్డి గారు వారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్రంలో మాదక ద్రవ్యాల మీద మాదక ద్రవ్యాల వినియోగం మీద ఒక ఉక్కుపాదం అనేటువంటిది మన పోలీస్ శాఖ తరఫున చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మన స్థానిక మందమర్రి పోలీస్ స్టేషన్ నుంచి మన ఎస్ఐ గారు, అలాగే ఏఎస్ఐ గారు, అలాగే ఇతర పోలీస్ స్టేషన్ సిబ్బంది పిల్లల్లో ఈ డ్రగ్స్ మీద అవగాహన కలిగించడం కోసం ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ గారు అనేక విషయాలు మన విద్యార్థులకు వివరించారు. అలాగే వాటి యొక్క వినియోగం వల్ల లేదా వాటి యొక్క దుష్ఫలితాలు ఏ విధంగా ఉంటాయి యువత మీద, కాబట్టి వాటి నుంచి ఏ విధంగా దూరంగా ఉండాలనేటువంటి ఒక విషయాన్ని మా విద్యార్థులకు చాలా చక్కగా సార్ వివరించడం జరిగింది. మా విద్యార్థుల్లో కూడా ఈ కార్యక్రమం తర్వాత ఒక చక్కటి అవగాహన కలిగింది. ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మా స్థానిక మందమర్రి పోలీస్ శాఖకు మా కళాశాల కళాశాల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు.